హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కారాలు అండి. ఎంతో ఈజీగా ఫాస్ట్గా చేసుకునే స్నాక్ రెసిపీ. తప్పకుండా నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో అయినా ఈవినింగ్ టీ టైంలో అయినా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చూసి చేశారంటే మీకు కూడా చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన కొలతలని కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ ట్రై చేయండి. మేమైతే వీటిని కారాలు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు పిండిని కలుపుకోవటానికి వీలుగా ఒక వెడల్పాటి బాండిని తీసుకొని అందులో ఒక 3 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాముని అండి, వాముని బాగా ఇట్లా రెండు చేతుల మధ్యలో తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. అలాగే మంచి కలర్ కోసం పసుపు, మీకు కారాలకి టేస్ట్కి సరిపడా ఉప్పుని అలాగే కారాన్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 3 గంటలు వేడి వేడి నూనెను వేసుకొని పిండిలో మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా వేయటం వలన కారాలు అనేవి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం కలిపేసి చూసారుగా, ఇలా ఉండగడితే ఉండవుతుంది. ఇప్పుడు దీంట్లో సరిపడా నీళ్లు పోసుకుంటూ ఈ శనగపిండి బియ్యపిండి మిశ్రమాన్ని మెత్తని ముద్దలాగా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోసేయకుండా మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మీరు కారాలు ఈజీగా ఒత్తలేమంటే ఇంకొంచెం వాటర్ పోసి ఇంకొద్దిగా లూజ్గా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు కారాలని ఫ్రై చేయడం కోసం సరిపడా ఆయిల్ని పోసుకొని వేడి చేసుకోవాలి. ఇలా కారాలను చేసే గిద్దెను తీసుకొని తడి లేకుండా తుడిచి ఆయిల్ పూసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పూసాక సరిపడా పిండి ముద్దను తీసుకొని మంచిగా ఒత్తుకొని కారాలు ఒత్తుకునే దాంట్లో పెట్టుకొని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా మనం కారాలని రౌండ్గా ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని కారాలను వేసుకోండి, లేదంటే వేడికి చేయి కాలే ప్రమాదం ఉంది. ఇలా మొత్తం
నూనె ఇలా పైకి వచ్చి బుడగలన్నీ తగ్గిపోయాక మనకి కారాలు అడుగున ఫ్రై అయిపోయినట్లే. ఈ టైంలో దీన్ని తిప్పుకొని వేసుకొని ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ
ఫ్రై చేసుకుంటూ తీసేయడమే అండి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా కారాలుగా ఒత్తుకుంటూ రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకుని కారాలను తయారు చేసుకోవటమే. కారాలన్నింటినీ చేసి ఇవి పూర్తిగా చల్లారిపోయాక ఒక ఎయిర్ బాక్స్లో వేసి మూత పెట్టారంటే 2 వీక్స్ వరకు ఫ్రెష్గా మెత్తపడకుండా ఉంటాయి. ఎంతో ఈజీగా టిప్స్తో చెప్పాను కదా, మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేస్తారు. పిల్లల స్నాక్ బాక్స్లో అయినా ఈవినింగ్ టీ టైంలోనే చాలా బాగుంటుంది.
తప్పకుండా నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe.